అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. శన్నో మిత్రస్య వరుణః శన్నో భవత్పర్యమాం శన్నో ఇంద్రబృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రాహ్మణే నమస్తే వాయుః త్వామేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
త్వామేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
కృతం వదిష్యామి
కృతం వదిష్యామి.
సత్యం వదిష్యామి
సత్యం వదిష్యామి.
తన్మా అవతు
తన్మావతు.
తద్వక్తారమవతు
తద్వక్తారమవతు.
అవతు అవతు మాం అవతు వక్తారం.
అవతు. అవతు మాం. అవతు వక్తారం.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్త జనో సుఖినో భవంతు.
లోకా సమస్త జన సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
మానేశారట, మానేశారు. అలాగే ముఖ్య శిష్యులు అందరూ వచ్చారు. వచ్చి ఇక్కడేమో ట్రస్టీ పెట్టమన్నారు. ఈ చుట్టుపక్కల భూములన్నీ కొంత మా ట్రస్టీ పెట్టండి, డబ్బు ఇస్తామని అన్నారు. ఆ మాట ఇవి ఆనందకు చెప్పాను, ఇవి నేతాజీకు ఇవి కానీ వద్దు వద్దు మనకు అలాంటి వద్దని నేను అన్నారు వీళ్ళు. అది నాకు తెలియదు కదా, అది పెడితే మళ్ళీ మనకు ఊరు పోసుకున్నట్టు అవుతుంది. అంత మనం అనగా కాబట్టి మనం బిసాది అంత అది సర్వత్ర వర్జ్యత అన్నారు. అంచేత ఇది ఇలా కథ ఉంటుంది. ఈ సిద్ధ విద్యార్థులు అన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి ఒక్కరితో ఫ్రెండ్షిప్ వద్దు. మీరు ఎవరి మీద ఆధారపడకుండా విద్యను మీద ఆధారపడండి. మీకు ఇష్టపడితే ఇక్కడ రండి, ఇష్టం లేకపోతే మీ ఇళ్ళ దగ్గర మీరు చేసుకోండి, అంతేగాని తిరగకండి. తిరిగితే చెడిపోతారు. ఎందుకు? ఎక్కడ తిరగాలి అక్కడ తిరగాల.
వస్తువు పెట్టిన దగ్గర ఎత్తుక్కో, దొరుకుతుంది. నీకు కష్టమైనా నష్టమైనా దొరికినా దొరకకపోయినా వస్తువు ఉన్న చోటు వెతుక్కో. From the point of the centre within the mind of the God. భగవంతుడు లేడు రామా అని చెప్పి వశిష్ఠుడు చెప్పాడు. ఈ విషయం మీరు విన్నారు కదా. ఎవరు చెప్తున్నారో? వశిష్ఠుడు చెప్తున్నాడు. భగవంతుడు ఉన్నాడంటే ఎక్కడ? తిరుపతి, కాశీయా, రామేశ్వరం?
వేరే తప్పైనా పర్లేదు, మార్చుకోవచ్చు, ఇబ్బంది లేదు.
పరిగెట్టాలి. ఒక దగ్గర ఉంటే అన్నాడంటే ఏమవుతాడు? లిమిట్ అయిపోయాడు.
వేసి వేసి
సర్వత్రా ఉన్నాడంటే అన్లిమిట్.
అంటే అదే అవైలబుల్.
నీలోనున్నాడు, నాలోనున్నాడు, అందుగలడు ఇందు లేడు అనే సందేహం వల్ల శక్తి సర్వోపగతుండు.
తప్పున మార్చుకుని ఇబ్బంది లేదు. మరి వేలు బండి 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 నెంబరు
ఎందెందు వెదక చూసినా అందందే కలడు దానవాగ్రణి కంటే. పిల్లాడు చెప్పాడు, పెద్దవాడు ఆయన.
పేరు చూసుకోండి అంతే.
పెద్దవాళ్ళు ఎవరంటే బుద్ధివంతులు.
ఆధార్ నెంబరు
చిన్న పిల్లడే కానీ రాక్షస కులంలో పుట్టినప్పటికీ కూడా తండ్రికి బుద్ధి చెప్తున్నాడు.
లేకపోతే అవి జిరాక్స్ అయిపోతుంది. చాలా కరెక్ట్ మీరేమంటారు చెప్పండి నాకు.
చూసాడు వాడికి ఎందెందు వెదక చూసినా అందందే కలడు దానవాగ్రణి కంటే, చూస్తే అన్నిటా ఉన్నాడు.
మీరు మీరేమంటారు చెప్పండి. ఏ తప్పు?
ఈ స్తంభంలో చూపిస్తే స్తంభంలో ఉండడం ఏంటి? ఈయన ఉన్నాడని అనుకున్నాడు కాబట్టి వాడు కనిపించవలసి వచ్చింది కుక్కలాగా దేవుడు కూడా. మరి అంతే కట్టుబడి పండ మహాభక్తుడు, భక్తుడు భగవంతుడు అక్కడ కనిపించవలసింది.
భక్తుడికి భగవంతుడు
అక్కడ స్తంభంలో కనిపించాడు. స్తంభంలో ఉండడం ఏంటి? దేవుడు ఉన్నాడు నేను అనుకున్నాడుగా, చూపించాను అంతటా ఆయన. మరి అప్పుడు ఉండవలసి వచ్చింది కుక్కలాగా. మరి అంతే కదా, ఈయనకు కట్టుబడ్డాడు. అయితే ఇప్పుడు ఎవడు గొప్ప?
భక్తి గొప్పదా చెట్టు గొప్పదంటే భక్తే గొప్పదండి.
అది భక్తి గొప్ప. మరి ఆంజనేయ స్వామి రాముడి దగ్గర చూపించలేదా?
భక్తుడు భక్తుడికి లోకం భగవంతుడు, భక్తుడు లోకం
మన లోకే భగవంతుడు హృదయంలో ఉంటాడు. లోకివేట ఆయన ఈయన ఆంజనేయ నేను చేయగలిగాడు. రామాంజనేయ యుద్ధం అన్నారు, కృష్ణార్జునుడు యుద్ధం అన్నారు. ఏకాంతం అనుభవించిన తర్వాత ఎవరు ఏడు చేయలేడు. ఇంకా మా మీడియేటర్ ఎవడో రావాలా. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడు సత్య అబద్ధం ఆడేసినాడు, ఎన్ని పాటలు పాడాడు. హరిశ్చంద్రుడు నీవే గెలిచితే నేనే ఓడుతున్నాను అన్నాడు. కట్టకడకు సత్యం. అంచేత ఏంటంటే ఇది తెలుసుకోలేక చాలామంది వేస్ట్ చేసుకుంటున్నారు time. Time is a clever thief, తెలివైన దొంగ. ఇందాకల గంట ఇప్పుడు కొన్ని కోట్లు ఇద్దాం వస్తుందా చెప్పండి మీరు? మరి అన్నీ దేంట్లో కలిసి వస్తాయి? కాలంలోనే కలిసి వస్తాయి. కాలం చాలా విలువైంది. కాలకంఠాయన మహన్నారు, కాలో జగద్భక్షక. కాలము జగత్తునే భక్షిస్తుంది. పంచభూతాలు మారిపోతాయి, గ్రహగోళ నక్షత్రాలు మారిపోతాయి, మళ్ళీ పునఃసృష్టి వస్తుంది. కాలం అంత గొప్పది. అందుకు కాలకంఠాయన మహా అని పేరుంది ఆయనకు.
పరమేశ్వరుడు.
ఎవరికి? పరమేశ్వరుడికి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోరా. ఆ బల్ల మీద కూర్చోండి, బల్ల మీదకి వెళ్ళిపోండి అయ్యా, బల్ల మీదకి వెళ్ళిపోండి,
పర్వాలేదు.
మీరు దాని మీద కూర్చోండి,
వెళ్ళండి, పర్వాలేదు, ప్లేస్ కలిసి వస్తుంది, వెళ్ళండి.
కొద్దిగా ప్లేస్ ఖర్చు వస్తే బాగా పర్లేదు, కూర్చోండి, పర్లేదు.
మీరు కూర్చోండి, నాదే పర్వాలేదు.
అంటే వాళ్ళు నియమాన్ని పా వాళ్ళు నియమానికి పాటిస్తున్నారు.
అయ్యో పెద్ద
గురువుతో సమతల్పం మీద కూర్చోకూడదు అన్నది వాళ్ళు నియమాన్ని పాటిస్తున్నారు.
ప్లేస్ కలిసి కూర్చోండి.
కూర్చోండి.
కానీ నియమం ఒక్కో దగ్గర ఉల్లంఘించాలి, తప్పదు కదా. అది గురువుతో వాడు అర్జునుడు అదే చెప్పాడు, కృష్ణ నా తప్పును క్షమించు, నాను తెలవక కృష్ణ భావ అలాగా ఎలాగని సంబోధించాను, నీతో సమాన తల్పం మీద కూర్చున్నాను, నా తప్పు క్షమించు అన్నాడు.
గురువు గారి దగ్గర
తెలుసుకున్న తర్వాత తెలవక పూర్వం సమానంగా చుట్టపోడని చూసుకున్నాడు.
చుట్టమే కదా
అసలు వారు చుట్టవాడే కదా, ఇలాగ ఉంటుంది కదా.
ఆ సందర్శన భాగ్యం కలిగిన తర్వాత
సుట్టమే కదా,
ఇప్పుడు మా ఊర్లో వాళ్ళకి గురువు అనుకుని వచ్చి మీకు అందరికి చోటు ఉంటుంది ఇక్కడ చెప్పండి.
విశ్వరూప సందర్శన భాగ్యం కలిగిన తర్వాత
ఉంటుంది కదా మాకు దొరక చూడదు
మా మా బావ గురువుగారు మాకు నీరెవరు మా అక్క అంటది, వచ్చింది ఇందాక
మాకెలా చూడు,
తగుగా తగుడుతుంది ఆవిడ.
నేనెక్కడ నువ్వెక్కడ అంటారు.
గురువు నీరుతారు కదా మొక్కల ఆ చెట్లు మావ అంటుంది ఆవిడ,
ఇస్తారు అంట. ఆ చెట్లు ఆవిడ పెంచుకోమన్నా నీళ్ళు వచ్చి
చెట్లు మావ అంటుంది ఆవిడ.
ఇందాక వచ్చిన తను కదండి, నేను విన్నాను బావగారు ఇంటికి వస్తుంటారు తను విన్నాను. అంటే అదే అన్నాను, అలాగే మాట్లాడుతుంది.
ఆ భూమి ఇచ్చింది, ఆ చెట్లు ఉంచుకుంటుంది చూడు ఎలాగుందో, ధర్మం చేసింది.
కమ్మకోటం చెట్లు మావ.
ఏ కమ్మ ఏడు చేసుకుంది, కమ్మ ఇప్పుడు అక్కర్లేదు, ఆ చెట్లు ఏమి ఉంచుతుంది. అదే త్రిశంకు స్వరము. ఇప్పుడు ఈ చేత్తో ఇచ్చింది, ఈ చేయికి తెలియకూడదని ఉంది, దానం చేసింది, దానం చేసింది, యోగులకు దానం చేసింది.
మళ్ళీ ఇంకా నాది అన్నది.
ఎవరికి దానం చేసింది? యోగులకు చేసింది. ఇది నాకు అక్కర్లేదు, నాకు ఉంది కదా, నేను కూడా నాకు కలిసి వచ్చింది ఏదో కలిసింది ఇందులో, అలా అక్కడ ఉంది, నేను ఇచ్చిన ఇందులో కలదు కదా, ఆవిడ కలిసి వచ్చింది ఇచ్చింది, ఆ పుణ్యాన్ని దోసుకోలేకపోతుంది.
హలో. ఎవరండి అవతల ఎవరండి? గురువుగారు స్వామి, నేను ప్రధాన మాట్లాడు ఆనంద్ అండి.
నా చెట్లు అవి చెట్లు వేడి చేసుకుంటుంది, దానికి వాటికి విలువ లేకుండా పోతుంది.
బాగున్నాను సార్, చెప్పండి.
అలా అక్కడ నేను పిండాల కోసి ఒగ్గిన పట్టుపడిన ఆయన అంటే ఒడి పట్టుకెళ్ళకట్టున్నాడు,
ఎక్కడండి?
వెళ్తారు
ఏడు చేస్తాం. వాటికంత ఇది ఉంది. ఒకప్పుడు వాటికి ఆంధ్రాలో
ఓకే ఓకే.
వెళ్ళి ఉండేది అప్పుడు
కల్పవృక్షం తాటి చెట్టు, ఇప్పుడు లేదు.
చెప్పండి.
ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దానికి ఉంటుంది.
ఒక్కోదానికి
ఉంటా ఉంటా ఉంటుంది ఉంటుందండి.
వేసవికాలంలో ఉంది మనకు,
వర్షం
ఓకే ఓకే, ఉంటా
మనకు
పడినా చల్లదనం
ఉంటుంది ఉంటుందండి.
వర్షాలు అంతగా లేవు.
వాతావరణం చల్లదనం ఉండేది.
సరే సరే, ఓకే ఓకే.
ఒక్క చెప్తాను
ఇప్పటికొచ్చి భూమిలో చెమ్మ లేదు, చెమ్మ లేక ఉక్కబెడుతుంది.
నేను ఒక వన్ అవర్ అవుతుందండి.
అంటే వర్షాలు ఎక్కువ లేక, భూమిలో నీరు లేక, బోర్లలోనికి నూతుల్లోనికి నీరు వచ్చే, ఎక్కడ గుమ్ముల్లో నీరుందే.
వచ్చేసాను వచ్చేసాను, వన్ అవర్ అవుతుంది ఆశ్రమంకి వచ్చి. సరే సార్.
ఎన్నాళ్ళు వర్షాకాలం అని అంటే ఎక్కడ చూసినా అంతా నీరే, నీటి మట్టంతో ఉండేది భూమి బాగా నానిపోయేది.
ఉంటా ఉంటానండి, ఉంటాను ఆశ్రమం.
మళ్ళీ అది యాసీకాలంలో ఆవిరిగా మార్చుకొని సూర్యుడు తీసుకుంటాడు. ఇప్పుడు అసలే లేదు. ఎందుకు ఉక్క పెడుతుంది అని అంటే భూమిలో నీటి మట్టం లేదు.
ఇంత వర్షం ఇంత వర్షం పడ్డదా బాబు, ఎంత వర్షం పడ్డదా ఎక్కడైనా చల్లగా ఉందట, చెమటలు ఎక్కిపోతుంది చూడండి,
ఈ
ఎక్కువైపోతుంది.
చెమట చెమటలు వచ్చేస్తుంది.
ఏడాది వర్షాలు తక్కువ మనకు, మన ప్రాంతానే తక్కువ, ఇంకెక్కడైనా పడితే పడవచ్చు. మనం మళ్ళీ రోజు వర్షం పడినట్టు ఉంటుంది.
రోజు వర్షం.
ఏది ఎవరు ఆనందం ఏమంటాడు?
స్వామి గారండి, ఆయన శ్రీకాకుళం వెళ్ళారండి, శ్రీకూర్మం వెళ్ళారంట.
ఆ కూర్మ వెళ్ళారా?
వీళ్ళు వచ్చేస్తున్నారండి, భోజనంకి వస్తున్నాము అని చెప్ రమ్మని చెప్పాను నేను.
వస్తున్నారా? ఓకే రాని, ఓకే
అమ్మ
ఆ నెంబరు ఇంకా
రమ్మనే కదా మేము చేస చెప్తున్నాము. రాని.
అమెరికా అయినండి, అమెరికా సోమవారం ఫోన్ చేసి
అమెరికా ఆయన గోపాల స్వామి, ఆయన చాలా బెస్ట్ విద్యార్థి. అమెరికా నుండి ఇది మూడో ఎన్నో మూడో నాలుగో
మూడోసారి అండి.
మూడోసారి మూడోసారి
మూడోసారి అమెరికా నుండి రావాలంటే లక్షలు ఖర్చు అవుద్ది.
చాలా మాట్లా మాట్లాడుతుంది ఎక్కువ.
కూర్చోమ్మా, ఇటు వచ్చి ఏమ్మా సర్దుకోండి,
గురు పత్రిక చదివిపిస్తుంది, పత్రిక
పదికి చదివింది సర్దుకోండి అమ్మా, సర్దుకోండి.
చూడటం చూడటం
అదే
ఆయనకు పేస్ మేకర్ ఉంది. అంటే గుండెలోను గుండు పని చేయకపోతే పేస్ మేకర్ ఉంది, మిషన్, అది చేత పని చేయించాలి. అది పని ఇది ఆ గుండు పని చేయనప్పుడు అది పెడతారు. పేస్ మేకర్ అంతే కదా, గుండు చేసే పని అది చేస్తుంది.
అంతేనండి. ఆ గుండు చేసే పని అది చేస్తుందండి.
మిషన్
ఆ పేస్ మేకర్ పెట్టుకొని పేస్ మేకర్తో పని లేకుండా చేశాడు సాధన. నమస్కారం ఆయనకు.
మూడు సంవత్సరాలు అవుతుంది, మూడేళ్ళు అవుతుంది, మూడేళ్ళు అవుతుంది.
అర్థమైందా? మూడేళ్ళు అవుతుంది మన దగ్గరికి వచ్చి ఆనందం,
మన దగ్గరకు వచ్చి మూడేళ్ళు అవుతుంది,
నా మూడో
మూడేళ్ళు అవుతుంది, డ్యామేజ్ లేదు.
మూడేళ్ళు అవుతుంది. కానీ బాగా
గురువుగారు నా ప్రాణం ఎప్పుడు శిరస్సులోనే ఉంటుందండి, కిందకి దిగదండి అని అంటున్నాడు. అదుర్వంతుడు ఆయన, మాకే లేదా కర్మ, మాకేదో పాపం ఉంది.
అడుగుతాను.
పేస్ మేకర్ ఉన్నా సరే దాంతో పని లేకుండా అదే పేస్ మేకర్ పెట్టుకుని మన విజయనగరంలో రాజబాబు అని కొందరికి తెలుసు, వచ్చి విజయనగరం కొల్లేరా రాజబాబు అని కోటీశ్వరుడు, బోర్లు కోస్తారు తోటపాలెంలో వాళ్ళు, కరణపోలు. వాళ్ళ నాన్న కరణం చేసి తోటపాలెం అంతా సంపాదించాడు. వాళ్ళు ముగ్గురు అందమ్ములు, ఒక అందముడు కొడుకు ఇతను. ఇతను ఒక హార్ట్ వచ్చింది, పేస్ మేకర్ పెట్టారు. ఇక్కడ yogam చేస్తే బాగుంటుందని తెలిసి వచ్చాడు మా అల్లుడి ద్వారా. తీసుకున్నాడు, చేయలేదు, పని చేయలేదు. అది అదే పని చేయాల, ఇది పని చేయలేదా?
చేయాలి, అదే చేయాలి.
మనం చెప్పింది పని చేయాలంటే దాన్ని దాటి వెళ్ళాల. ఎవరికైనా సరే, నీకైనా నాకైనా ఆ ప్రాణశక్తిని దాని అవధులు దాటించాల. పొరపాట్లు జరుగుతుంటాయి, కర్మవశాత్తు కొంతమందికి వస్తుంది, ఎన్నో వస్తుంటాయి, కానీ రావని అనలేము. కానీ మన పని మాత్రం మనం చెయ్యాలి. అటుపైన ఈశ్వరే ఎలాగుంటే అలా జరుగుతారు, మనం ఏం చేయాలి?
పది. ఓం శ్రీ గురుభ్యో నమః.
పత్రిక చదివి వినిపిస్తారు.
బ్రహ్మర్షి శ్రీ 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 స్వామి sivananda paramahamsa వారు మరియు బ్రహ్మర్షి శ్రీ శ్రీ Lakshmanananda Swamy వారి జన్మదిన మహోత్సవములు. పరిశుద్ధాత్మ స్వరూపులారా, తేదీ ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు నలభై ఒక్క దినములు అఖండ జ్యోతి మరియు అఖండ యోగం నిర్వహించబడును. కావున సిద్ధ విద్యార్థులు మరియు భక్తులు యావన్ మంది ఆహ్వానితులే.
అఖండ జపము అఖండ జ్యోతి నిర్వహింపబడును. దాని వివరణ ఏంటంటే, అఖండ జ్యోతి అంటే ఆ జ్యోతి ఆరకూడదు, అఖండ జపం అంటే జపం ఆగకూడదు. ఒకటి తర్వాత అంతమంది వంద మంది ఉండొచ్చు, వెయ్యి మంది ఉండొచ్చు, మన జనాలు బట్టి ఆ జపం ఆగకూడదు. అది ఏంటది, ఎందుకు పెట్టాము? ద్వైతము. ఈ విద్య ఏంటో తెలియాలని పెట్టాము. అఖండ జ్యోతి గురువుగారు పెట్టమనలేదు, అఖండ జపం చేయమని ఆయన చెప్పలేదు. అఖండ జపం అని చెప్పారు, కానీ ఎవరికి వాళ్ళలోనే కూడా అఖండ జ్యోతి ఉంది, అఖండ జపం జరుగుతూనే ఉంది. దీన్ని గుర్తించడం కొరకు, దీని గుర్తింపు కొరకు అఖండ జ్యోతి అఖండ జపం అని పెట్టాము. అది ద్వైతము, ఇది అద్వైతం. మనలోనే అఖండ జపం జరుగుతూనే ఉంది, అఖండ జ్యోతి ఉంది. అది సఖండం అయితే అయిపోయింది మన పని. అది ఆగింది అనుకో అయిపోయింది. ఇంతెందుకు మన పెత్తనం వల్ల కూడా ఇది ఆగి ఇది ఆడితే కదా, అది ఆగితే ఏటి లేదు కదా. మరి దాని మీద ఎవడైనా మనసు పెడతాడా? ఎవడు పెట్టలేదు.
మొన్న ఇక్కడ విజయనగరం సివిల్ జడ్జి వచ్చింది, భర్త వచ్చాడు, తీసుకున్నారు. తర్వాత ఒకసారి రాలేదు. వాళ్ళకి దాని గురించి ఏంటి తెలుస్తుంది? అసలు ఎవరో అట ఎమ్మెల్యే అట ఎవరో ఆయన వచ్చాడు, ఆ తర్వాత రాలేదు.
మొన్న వాట్సాప్ పెట్టాడు, రాలే, పోయింది, పోయాడు కదా, పోయాడు.
వాళ్ళకి ఏంటి తెలుస్తుంది? వాళ్ళు మినిస్టర్లు అవ్వచ్చు, కోటీశ్వరులు అవ్వచ్చు, వాళ్ళకి అబ్బదు, వాళ్ళు చేయలేరు కూడా. వస్తే రావచ్చు. వాళ్ళు ఎలా రావాలని అంటే జనాల కొరకు వస్తే వాళ్ళని చూసి ఆ మినిస్టర్ గారు వచ్చారు, జనాలు గొప్ప కదా, కోటీశ్వరుడు వచ్చాడు రా అని జన, అందుకు వాళ్ళు మేము దూకుతాం. కానీ అంత తప్పితే వాళ్ళ మీద మాకు ఇసువంత మనసు ఉండదు. చెప్పాలంటే మీరే నయము కష్టపడుతున్నారు, గంట గడి ఎలాగ ఎలాగో అనుకుని ఎలాగో చేస్తున్నారు, వాళ్ళు అది చేయలేరు.
గమనిక: పైన జరుగు నలభై ఒక రోజుల జ్ఞానయజ్ఞంలో అందరూ భాగస్వాములై యజ్ఞము, దానము, తపస్సు అనే త్రివిధ కర్మలు విధిగా ఆచరించి గురు సాన్నిధ్యం పొందగలరు. తేదీ పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. యజ్ఞ సమాప్తి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. సిద్ధ విద్యార్థులు మరియు భక్తులు యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ భాగస్వా భాగస్వాములై స్వామి అనుగ్రహం పొందగలరు.
యజ్ఞము, దానము, తపస్సు, ఈ మూడు బేసిక్ ఇక్కడ.
తపస్సు త్రివిధ కర్మలు.
ఎందుకు అంటే యజ్ఞము అంటే బయట బాహ్య యజ్ఞము, ద్రవ్యమయ యజ్ఞం అంటారు దాన్ని. జ్ఞానయజ్ఞం ఇంతవరకు మనం చేసింది ఏంటి? జ్ఞానయజ్ఞం. దానికి అది రూపాయి మదుపు లేదు, మనసు నిలబెట్టుకుని చేయాలి. ఇక ద్రవ్యమయ యజ్ఞం అంటే ఏమిటి? పది మందికి అన్నదానం చేయడం, ఏవో తర్వాత సమిధులు వేయడం, ఋతువిజ్ఞలు ఋత్విజ్ఞలు పిల్లడం, వస్త్రదానం, అన్నదానం ఏవో చేస్తాం. ఇదంతా ద్రవ్యమయ యజ్ఞం. అది చెయ్యాలా, ఇది చెయ్యాలా. అది భౌతికము, ఇది ఆంతర్యం. అది చేస్తూ దీనికి రావాలి. ఇవి రెండు శ్రేయస్సునిస్తాయని చెప్పారు. శ్రేయోహి ద్రవ్యమయ యజ్ఞం, జ్ఞానయజ్ఞం, ఈ రెండు కూడా నీకు శ్రేయస్సునిస్తాయి. మనం పూతుకు పుల్ల తీసుకురాలేదు. కొంతమంది కోటీశ్వరులు వస్తారు, కనీసం ఒక పది రూపాయల డబ్బులు కూడా దానం చేయలేడు. అది ఏం కర్మో పాపమో. ఆడు అనవసరంగా ఎక్కడికి కోట్లు ఖర్చులు పెడతాడు. ఏం ధర్మం మళ్ళీ గురువు అని అంటారు, ఎందుకు రావడంలో? యజ్ఞము, దానము విధిగా నీకున్న దాంట్లో ధర్మం చేసుకో అని దాని అర్థం. పరమేశ్వరుడు ఇచ్చాడు. యజ్ఞము, దానము, తపస్సు నత్యాజ్యం. పద్దెనిమిదో అధ్యాయంలో ఐదో శ్లోకంలో చెప్తున్నారు. అటు విడిచిపెట్టకు అర్జున, పావనాని మనీషి నన్ను పవిత్రుడు అవుతావట. అంటే నీ ద్రవ్యం పవిత్రం అవుద్ది, నీ మనసు పవిత్రత అవుద్ది, నీ మనసు శాంతి కూడా వస్తుంది. ఆహా, నేను ఒక మంచి పని చేయగలిగానని. శ్రేయోహి ద్రవ్యమయ యజ్ఞం నీకు శ్రేయస్సునిస్తుందట. జ్ఞానయజ్ఞం పరంతప, శత్రువులను జయించి, అంతఃశత్రువులు బాహ్య శత్రువులు జయించినటువంటి ఓ అర్జున, జ్ఞానయజ్ఞం పరంత. సర్వకర్మకిలం పార్థ జ్ఞానేన పరిసమాప్యతే, సర్వకర్మలు కూడా జ్ఞానం చేత పరిసమాప్తి చెందుతాయని చెప్పారు. కాబట్టి ఆ రెండు యజ్ఞాలు చెయ్యాల, యజ్ఞము, దానము, తపస్సు. మూడోది ఏంటి? తపస్సు. మనం చేసేదే తపస్సు. తప్పితే అయితే తప. కూర్చో ఆయన వచ్చి కూర్చో. తపన. ఆయన శ్రీమంతుడు, కడు బీదవాడు.
ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన నేను కడు బీదవాడినండి, విశాఖపట్నం వెళ్ళిపోతున్నాను, కూలి చేసుకుంటున్నాను, మీకు ఎక్కడ జీతం ఎంత, ఇక్కడ కూలి ఎంత అంటే ఐదు వందలు, ఐదు వందలు నేను ఇస్తాను, ఇక్కడ వచ్చి పని చేయను అన్నాను. పన్నెండు డబ్బులు వచ్చాడు, పని చేయను అన్నాను. ఇదో ఐదు వందలు తీసుకెళ్ళాను అన్నాను. నాకొద్దు బాబు, గురువు సేవ చేయాలని అంటాను. మరి ఎవడా నీ గొప్పవాడు చెప్పు. ఆయన కూలి చేసుకుని భార్య పిల్లలు పోషించుకోవటంలో ఆయన కోటీశ్వరుడు. దానం ఎవడు చేయగలిగాడు? ఈయన చేయగలిగాడు. ఆయన ఐశ్వర్యవంతుడు. నాకు వద్దు అంటాడ. మళ్ళీ రెండోసారి పిలిచాను. ఎందుకంటే పిలిచి ఎందుకు ఎక్కడికో వెళ్ళిపోవడం, మనకు పని ఉంటుంది, మన విద్యార్థి కదా, అదేదో ఐదు వందలు ఆరు వందలు మనమే చెప్తామని అతను అంటే పుచ్చుకోలేదు. నువ్వు పుచ్చుకోకపోతే నేను పని చెప్పనని చెప్పాను. చూడు ఎలాగొంత కథ, నువ్వు పుచ్చుకుంటే నేను పని చెప్తాను, ఆశ్రమం పని కదా, నా సొంతం ఏం కాదు, నా సొత్తు ఏం కాదు, భగవంతుడి సొత్తు ఇది. విజయ విశాఖపట్నం వెళ్తాను గురువు గారు, అప్పుడప్పుడు వస్తాను నేను అంటాను. డబ్బు మాత్రం పుచ్చుకోలేదు. ఎవడు ఐశ్వర్యవంతుడు ఇక్కడ?
ఎత్తనా వేస్తాను
కుచేలుడు ఐశ్వర్యవంతుడా, దుర్యోధనుడు ఐశ్వర్యవంతుడు? చెప్పండి నాకు.
కుచేలుడు వేస్తారు ఇరవై ఎనిమిది మంది
ఇరవై ఏడు మంది పిల్లలు, కుచేలుడు అంత ఐశ్వర్యవంతుడు. అలాగే డబ్బు ఉన్నది, ధనం ఉందంటే జ్ఞానం లేకపోతే పెద్ద చికాకు. అజ్ఞానంతో వెయ్యి సంవత్సరాలు బ్రతకడం కంటే జ్ఞానంతో ఒక్కరోజు బ్రతికితే లెస్సట. జ్ఞానానికి అజ్ఞానానికి అంత కంపారిజన్ ఉంది. అర్థమైంది కదా? చెప్పు.
మండల బ్రహ్మణోపనిషత్తులోని విషయంలో కోట్ చేశాం గురుగారు. ఇక్కడ
మండల బ్రాహ్మణోపనిషత్తు,
జ్ఞాని పూజ,
జ్ఞాన పూజ,
నిశ్చలంగా ఉండుటే ధ్యానం,
జ్ఞానం చేసిన జ్ఞాని చేసిన పూజ అది. నిశ్చలంగా ఉంటాడు.
సర్వకర్మలు విడిచిపెట్టడమే ఆవాహము ఆవాహనము.
ఆవాహనం అంటే భగవంతుని ఆవాహన చేసుకోవడం. సర్వకర్మ విడిచిపెట్టాడు. దానికి ప్రమాణం వృత్తిహీనం మనఃకృత్వ క్షేత్రజ్ఞం పరమాత్మని అన్నారు మహర్షులు. ఎప్పుడైతే వృత్తి లేదో ఆ శరీరంలో ఉన్న క్షేత్రజ్ఞుడు జీవుడు పరమాత్మని ఈజీగా తెలుసుకోగలుగుతాడు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్కు నేను నాకు కాశీ పిలిచారండి, మనం ప్రయాణం వెళ్దామండి అని అనుకున్నాను. ఈ ఆనందు నాకు చెప్పాడు, వాళ్ళు మా పిఎంసీ ఛానల్ వాళ్ళు పిలిచారండి. అయితే మనం టికెట్ తీయాలా, మనం వెళ్ళాలా? అయితే నేను నాకు అదేమి తెలియదు, నాకు ఈ వారం ఏంటో తెలియదు, రేపు ఏంటో తెలియదు అని అంటే, అది మేమిద్దరం వస్తామని వీళ్ళిద్దరు నాకు టికెట్ వాళ్ళు తీశారు, వీళ్ళిద్దరు టికెట్ తీసుకుంటారు. ఇవన్నీ వృత్తులు అవునా కదా? మరి నేను వెళ్ళడమే కదా, వీళ్ళిద్దరు తొమ్మిది వేలు పద్దెనిమిది వేలు ముప్పై ఆరు వేలు అంత వాళ్ళకి ఇద్దరు దండుగు దండుగు కాదు ధర్మం అనుకో, వెళ్ళేది ధర్మకార్యం కొరకు వెళ్తాడు. అక్కడ పది మందికి ఉపన్యాసం చెప్తే అందులో ఒకడు బాగుపడినా మంచిదే కదా. అయితే ఇలాగ ఉంటాయి సోషల్ ధర్మాలు అంటారు వీటిని, అందరికీ అర్థం.
బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్యను నిశ్చయ జ్ఞానమే ఆసనము, ఉన్మినీభావమే పాద్యము.
ఉల్మీనని భావము
ఉన్మీలని
సదా అమనస్క భావ
కదా, చూస్తుండాల, దేన్ని అంటుకోకూడదు, అలా చూస్తుండాల తటస్థంగా.
సదా అమనస్క భావమందు ఉండుటే ఆర్ఘ్యము.
అమనస్కం అంటే మనసు లేని స్థితి. ఇది చాలా పెద్ద వాక్కు. దీన్ని సిదాకాశ గీతలో నిత్యానంద స్వామి వారు మొట్టమొదటి సెంటెన్స్లోనే రాశారు.
జ్ఞానులకు మనస్సు లేదు.
ఏటన్నారంటే జ్ఞానులకు మనస్సు లేదని రాశారు. దాన్ని గంగిశెట్టి సీతారామయ్య అని ఒక పెద్ద లెక్చరర్, సాయిబాబా డివోటీ, నందిగామ సీతారామయ్య గారు తీసుకెళ్ళి ఈ పుస్తకాన్ని ఇచ్చి తెలు తెలుగులోనికి అనువాదం చేయించండి అని అన్నారు. ఈ పుస్తకాన్ని అత్యుత్తించిన వాళ్ళు ఎవరంటే మలయాళ స్వామి శిష్యులు పెండియాల సోమరాజు. ఆయనకు లెపర్సీ వ్యాధి వచ్చింది. ఈ విద్య చేసి ఆ లెపర్సీ వ్యాధి పోయింది. ఆ రోజుల్లోనూ పన్నెండు వేలు ఇచ్చి ఈ పుస్తకాన్ని తెలుగులోని చేయించమని ఆయన డబ్బు ఇచ్చాడు, అనువాదం చేయించమని.
అనువాదం
ఈ నందిగామ సీతారామయ్య గారు పట్టుకెళ్ళి అతనికి సాయిబాబా భక్తుడు, తర్వాత లెక్చరర్ కదా చేస్తాడని అతనికి ఇస్తే పుస్తకం తీరంగానే అది కనిపించిన తర్వాత నాకు ఏంటి తెలిసినండి, జ్ఞానులకు మనసు లేదా అంటున్నారు, నాకు మనసు లేదా అని నేను ఏం చేయగలను అన్నారు. మీకు వచ్చినట్టు ఏదో చెయ్యండి అని అన్నారు. అలా ఉంటుంది కథ. ఆయనకు పొట్ట చింపితే అష్టం లేదు ఎవరికి, నిత్యానంద స్వామి వారికి అష్టసిద్ధులు పొందారు. ఈ విద్యను చేశారు మహానుభావుడు. అంత గొప్ప విద్య. జ్ఞానులకు మనసు లేదని నిన్న ఎవరో వచ్చారు, నేను డబ్బులు ఇచ్చేటప్పుడు ఎక్కువ ఇచ్చేస్తానన్న, వాళ్ళు తెచ్చి మళ్ళీ తిరిగిస్తారు. గురువుగారు మీ డబ్బులు మాకు ఎందుకండి అని అంటారు. మొన్న మొన్న నాలుగు ఇసుక పోసాడు, ఆడికి ఐదు వేలు నాలుగు వందలు ఇచ్చాను. గురుగారు మాకు మూడు వేలు ఆరు వందలు ఐదు, మీరు ఐదు వేలు నాలుగు వందలు ఎందుకు ఇచ్చినాను అంటున్నాడు.
పద్దెనిమిది వందలు ఎక్స్ట్రా ఇస్తున్నాను,
అలా దున్నున్నాడు అంటున్నాడు. ఆడికి పదిహేను వేలు అయింది. ఆడికి పదివేలు నాకు ఇవ్వాలా? గురుగారు మీ డబ్బులు నాకు ఎందుకంటే మీ పదివేలు మీరు ఉంచుకోండి, నాకు ఎందుకంటే ఐదు వేలు అని ఆవిడ తీసుకోండి.
ఐదు వేలు ఇచ్చారు.
ఇది దీని సంగతి ఏంటనే మీరు ఏడు తెలుసుకుంటారు. మనోడు వచ్చాడంటే గురువుగారు ఏరండి అని అడుగుతాడు. నా బురద ఉంది, బురద అంతా ఉంది,
మిమ్మల్ని పొలం అంటారా?
నాకు బురద ఉంది, పొలంలో వచ్చి పైపులు తగిలించుకుని గురుగారు ఏరండి అని అడుగుతారు. గరీబ్ నుండి హాస్పిటల్ నుండి వచ్చారు వాళ్ళు. గురుగారు ఎక్కడ ఉన్నారండి? లోపల ఉంటారు ఆయన గురుగారు. ఈ సన్నివేశాలు ఎవడో తెలుస్తాయి, ఈ గురువు ఎవడు, శిష్యుడు ఎవడో, ఇది ఏడు తెలుస్తుంది? అమనస్క స్థితి అంటారు దీన్ని. అర్థమైంది కదా? మనస్సు ఉంది, జ్ఞానులకు మనసు లేదంటే మనసు లేకపోతే ఎలా తింటున్నాడు, ఎలా తిరుగుతున్నాడో, చేసిన పని చేస్తాడు, తర్వాత ఉండదు, అది చేసుకుపోతూ ఉంటాడు అంతే. చేసిన ఆయన కర్తృత్వ బుద్ధి కూడా వాడికి ఉండదు,
కర్తృత్వం భోక్తృత్వం.
కర్తృత్వ బుద్ధి ఉండదు. అందుకు కర్మ ఎందు అకర్మను, అకర్మ ఎందు కర్మను అంటున్నాడు స్వామి అక్కడ భగవద్గీతలో. భగవద్గీత ఎవడికి అర్థం అవుద్ది? నువ్వు చేసిన కర్మల్లో చేయని వాడవే ఉండాలి, చేయని కర్మల్లో చేసిన వాడవే ఉండాలి. కర్మ చేయకుండా హి క్షణమపి జాతిష్టతి కర్మకృత అర్జున, ఒక క్షణం కూడా కనురెప్ప మూసి తెరిచినంతసేపు కూడా కర్మ చేయకుండా ఎవడు ఉండడు అని అన్నారు. మరి కర్మ చేసి చెయ్యని వాడయ్యే ఉండాలనమంటున్నారు, ఎలాగది ఎవడికి సాధ్యం అవుద్ది? ఒక యోగి తప్పితే తతేమ వాళ్ళకి అది సాధ్యమయ్యే పని కాదు. ఇంత చేస్తే ఇంత చెప్పుకుంటాం, తాటికాయలు అంత అక్షరాలతో పేపర్లో కనిపించాలి. తిరుపతి దేవుడు అని అనుకుంటే ఆ దేవస్థానాన్ని వాళ్ళు వచ్చి మనకు ఉపదేశం పొందారు. ఏంటి దీని కథ?
సదా సదా జ్ఞానాకారంగా నుండుటే స్నానము.
దేవస్థానం వాళ్ళు ఎంతోమంది వచ్చారు. స్నానం స్నానం అంటే స్నానం మనోమల త్యాగం, శౌచం ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలు నిగ్రహించడం శౌచం, శుచి శుభ్రత అంటారే.
సదా జ్ఞానాకారం
అవధూతకు తాను చేయడు. రామకృష్ణ paramahamsa గారు తోతాపూర్ వచ్చి yogam చెప్పిన తర్వాత ఆయన బుర్ర మీద పిచ్చుకలు వచ్చి ఓలివాట, పడిపోతే మలం మూత్రం అయిపోయేవాట. అది ఆయనకి తెలియ తెలియదు. ఎవడో నీలాటోడు నాలాటోడు వెళ్ళి భక్తుడు వెళ్ళి అది శుద్ధి చేసి ఆ బట్టలు ఇప్పి మళ్ళీ ఉతికిన వస్త్రాలు తెచ్చి కట్టేవాడు. అవధూత అయిపోయాడు రామకృష్ణ paramahamsa. వివేకానంద స్వామి ధారణి వేరు, అర్థమైంది కదా. రామకృష్ణ paramahamsa మహానుభావుడు, ఏదిని పట్టుకుంటే ఏ టు జడ్ వరకు పరిశోధన చేసేవాడు, దాన్ని అంతు చేసేవాడు, గొప్పవాడు.
అంత అంత తెలుసు.
చదువులు సంజయలేదు. రెండు తరగతి చదువుతుండగా అలా అన్నయ్య ఈ డేట్ పిచ్చోళ్ళగా ఉన్నాడో, ఈ డేట్ సంసారంలో ఉన్నట్టు లేదని పెళ్లి చేశాడు. ఆ మాతృమూర్తిగా భావన చేసుకున్నాడు.
శారద.
శారదామాత లోక పూజ లోకమంతా పూజిస్తుంది వాళ్ళే. బ్రహ్మచర్యం సార్వభౌమ వ్రతం. భీష్ముడు అంతటి గొప్పవాడు అవడానికి బ్రహ్మచర్యం గొప్పది. కానీ ఆ బ్రహ్మచర్యం అన్నది సృష్టి రహస్యం. ఆ బ్రహ్మచర్యం అన్నది సృష్టి రహస్యం. ఎవడికి వాడుగా నేర్చుకుంటే బ్రహ్మచర్యం వీరి లాభం అన్నారు. అర్థమైంది కదా. గృహస్థ బ్రహ్మచర్యం ఉంది, గార్హపత్య బ్రహ్మచర్యం, విదురుడు మొదలైనటువంటి వాళ్ళు గృహస్థ బ్రహ్మచారులే, సంజయుడు వీళ్ళంతా. భీష్ముడు నైష్టిక బ్రహ్మచారి. బ్రహ్మచర్యం అన్నది నూట ఇరవై ఆరు బేతేలు బతికాడు. ఇప్పుడు మొన్న రాష్ట్రపతి చేత అవార్డు పొందాడు ఒక బ్రాహ్మడు. వాళ్ళ అమ్మ నాన్న బీదవాళ్ళు, ముష్టెత్తుకుండేవారట. పళ్ళు కాయలు కొనుక్కోలేను, పాలు తాగలేను కొనుక్కొని అని కూరగాయలు తెచ్చి ఉడకబెట్టుకుని తిన్నాడు. ఆ బ్రాహ్మడు మొన్ననేమో అవార్డు పొందాడు రాష్ట్రపతి ప్రధానమంత్రి చేతుల మీద ఉన్నాడు. ఇప్పుడు ఆసనాలు వేస్తాడు, కూరగాయలు తింటాడు. విద్య ఏంటంటే
అలా.
మనం చేసింది కూడా కాదు, మనం చేసింది అయితే ఇంకా ఎన్నేళ్ళు బతుకుతాడు ఆ మహానుభావుడు బ్రాహ్మడు. జంజి ఉంది, మామూలుగానే ఉన్నాడు. మొన్ననే రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు పొందాడు. నూట ఇరవై ఆరు కృష్ణుడి కంటే ఇంకో సంవత్సరం ఎక్కువ బతికాడు. ఉన్నాడు ఇప్పుడు కాశీలోనే. చెప్పు.
సదా జ్ఞానాకారంగా ఉంటే స్నానము. సర్వము బ్రహ్మమని భావించుటే గంధము.